అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నశింపకుండునట్లు చేసెదను. యెషయా అరవై ఐదు ఎనిమిది. నా సేవకులందరినీ నేను నశింప చేయకుండునట్లు వారిని బట్టి నేను అలాగే చేసెదను. ఎలాగూ ద్రాక్ష గెలలో క్రొత్త ద్రాక్షారసము కనబడినప్పుడు జనులు అది దీవెనకరమైనది, దాన్ని కొట్టివేయకము అని చెబుతారు కదా. నా సేవకులందరినీ నేను నశింప చేయకుండానట్లు వారిని బట్టి నేను అలాగే చేసేదను అని దేవుడిని యెహోవా సెలవిస్తూ ఉన్నారు. దేవుని సేవకులు అనబడిన వారు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం కదా. అవును, అట్టి వారిని అనేకులకు దీవెనకరంగా ఉన్నవారిని ఏమాత్రమును కొట్టివేయక నశింప చేయకుండునని దేవుడైన యెహోవా సెలవిస్తూ అట్టి వారిని బట్టి నేను అలాగే చేసేదను అని అంటున్నారు. కీర్తన నలభై ఒకటి నుంచి రెండు వచనాలు చూస్తే, యెహోవాను ప్రార్థించి ఆయన కొరకు సహనంతో కనిపెట్ట కనిపెట్టుకునినప్పుడు నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన పైకెత్తువాడు. వారి పాదమును బండ మీద నిలిపి అడుగులను స్థిరపరచువాడు ఆయన. కీర్తన తొంభై ఒకటి ఒకటి నుంచి రెండు వచనాలు చూస్తే, మహోన్నతుడైన దేవుని ఆశ్రయిస్తూ సర్వశక్తిని నీడను విశ్రమిస్తూ ఆయన చాటు నివసిస్తూ ఉన్నట్లయినా ఆయనే నాశనకరమైన తెగులు రాకుండా రక్షించేవాడు ఆయన అయి ఉన్నాడు. మరి అలాగే లూకా ఏడు ఒకటి నుంచి పది వచనాలు చూస్తే ఓ అద్భు ఓ అద్భుతమైన సంగతి మరి మా మనం చూడగలం. అక్కడ ఒక శతాధిపతి ఉన్నాడు. అతనికి ప్ర మరి ప్రియమైన దాసుడు ఒకడు రోగి చావు సిద్ధమై ఉన్నాడు. ఆ శతాధిపతి యేసుని గురించి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచాలని యేసును వేడుకోవడానికి యూదులైన పెద్దలను ఆయన యొద్దకు పంపించాడు. వారు యేసుని వద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరం తానే కట్టించినని యేసుతో చెప్పి మిక్కిలి బ్రతిమాలుకున్నారు. కావున యేసు వారితో కూడా వెళ్ళాడు అని వ్రాయబడి ఉంది. ఆ దాసుడిని స్వస్థపరచడం కూడా మనం చూడగలం. Praise lord. ఈ లేఖన భాగాలన్నింటినీ మనం గమనిస్తే ఒక ప్రాముఖ్యమైన విషయం మనకు గ్రాహ్యమవుతుంది. ఏమంటే, దేవుడైన యెహోవాను ప్రార్థించి ఆయన నీడలో ఆయన చాటున ఉండి ఆయన ఆశ్రయిస్తే వారిని నశింపచేయక కొట్టివేయక కాపాడి భద్రపరిచేవాడు ఆయన. కానీ అనేకులకు ఆశీర్వాద భద్రపరిచేవాడే, కానీ మరి అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండిన వారి పట్ల ఆయనకు ప్రత్యేకమైన శ్రద్ధ కలిగిన వాడుగా ఉండి నశింపచేయక ఉండుననియు అట్టి వారిని బట్టి అలాగునే చేయననియు మనకు స్పష్టం అవుతుంది కదా. అవును, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా దేవా నీవు మేలు చేయువాడు అనియు మేలు చేయ నేర్పువాడు అనియు దేవా మేము చూస్తూ ఉన్నాం తండ్రి. నీకు స్తుతులు, స్తోత్రాలు. నీవు మమ్మల్ని నశింప చేయకుండునట్లు మేము మేలు చేయవారముగాను ఫలించు వారముగాను ఉండి ఉండునట్లు నాకు మాకు నీ కృప దయచేయమని, నీవును మమ్మల్ని నశింప చేయకుండునట్లు దేవా మేము ఫలించులాగున నీ కృప దయచేయమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.